ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఇరవై ఏడవ తారీఖు ఆదివారం అమావాస్య ఉంది. చాలా శక్తివంతమైన రోజు. ఎవరైనా సరే వనమూలికలు కానీ, తావీజులు కానీ, యంత్రాలు కానీ ఇలాంటి తాంత్రిక విషయాలలో ఈ సమయానికి చాలా శక్తి ఉంటుంది. మీరు ఎవరైనా సరే కొన్ని తాంత్రిక మొక్కల వేర్లు చెప్తాను, వాటి తీసుకోవడం ప్రయత్నం చేయండి. మీ అందరికి మీరుగా ట్రై చేయవచ్చు. ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే మమ్మల్ని కాంటాక్ట్ చేసినా మేము ఇవ్వడం జరుగుతుంది. మీకు ఈ సమయంలో ఉత్తరేణి వేరు, అలాగే నల్ల పసుపు, తెల్ల గురిగింజ చెట్టు వేరు, తెల్ల శంకు పువ్వుల చెట్టు వేరు, అలాగే రాజమోహిని అంటే గడ్డి గింజలు అంటారు వాటిని, రాజమోహిని అంటారు అది, అలాగే హతాజోడి నేను చూపిస్తాను మీకు. నేను సహదేవి చెట్టు, ఉత్తరేణి, ఇందులో ఎర్ర ఉత్తరేణి అయితే చాలా శ్రేష్టం. అలాగే ఏరు కనిపిస్తుంది కదా, ఇది గురిగింజ వేరు, అలాగే తెల్ల జిల్లేడు వేరు, ఇవి ఆ సమయంలో విశేషమైన శక్తి ఉంటుంది. అలాగే నల్ల ఉమ్మెత్త మీకు హతజోడి కూడా చూపిస్తాను. చాలా శక్తివంతమైన హతజోడి, మన వీడియోలో చాలా చెప్పాం చూడండి. హతజోడి ఇవి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. మీరు ఇది నల్ల పసుపు, ఇది నల్ల పసుపు నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి నల్ల పసుపు. మీరు వీటిని ఈ ఇరవై ఏడవ తారీఖుకి మీరు సేకరించగలిగితే సంవత్సరం మొత్తం కూడా మీకు ధనము, ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, దాంతోపాటు తంత్ర మంత్ర ప్రయోగ బాధ నుండి రక్షణ, జనాకర్షణ, ధనాకర్షణ, ఇలాంటి యోగాలన్నీ ఈ చెట్లు వేర్ల వల్ల కలుగుతాయి. ఇది మీ అందరికి మీరుగా సేకరించవచ్చు, లేదా మమ్మల్ని అడిగినా మేము ఇవ్వడం జరుగుతుంది. వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ చేయండి. ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు ఈ మెటీరియల్ తీసుకోవచ్చు. ఇది ఈ సమయానికి శక్తి వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. ఫుల్ వీడియో లింక్ మొత్తం పూర్తిగా చూపించిన లింక్ వీడియో వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాను, అది కూడా చూడండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.